వరి కొనుగోలు ధాన్యాన్ని సెంటర్ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంఆర్ఓ గారు, ఏపీఎం గారు, వైస్ చైర్మన్ అండ్ డైరెక్టర్ Venkanna and Narsanna and Somla AEO గారు అండ్ రిపోర్టర్కి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే రైతులకి నా తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. యాక్చువల్గా ప్రతి ఐకేపీ సెంటర్ నిర్వాహకులు చేయాల్సిన బాధ్యత ఏంటి అంటే, కంపల్సరీగా ధాన్యం పోసిన వెంటనే వాళ్ళని క్రమ సంఖ్యలో నెంబర్ తీసుకోవాలి. తీసుకున్నలో ఇక్కడ ఒక సమస్య ఏమొస్తుందంటే, రెండో రైతు నెంబరు లేకపోతే ఐదో నెంబరు మొదట వచ్చిందని చెప్పి గొడవ చేస్తారు కదా. ఎక్కడ జరుగుతుందంటే, ఆ రైతు ఐదో రైతు పోసిన రైతుకు కూడా ఆల్రెడీ మాయిశ్చరైజ్ వచ్చి ఉంటుంది. ఒక్కోసారి ఫస్ట్ రైతుకు రాదు, అక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది యాక్చువల్ జరగడానికి. కానీ ఇది కూడా ఒక రైతుకి ఎక్స్ప్లెయిన్ చేసి, ఇలా జరిగింది, మీ మాయిశ్చర్ వచ్చి ఉంటే మేము కూడా నీది చేసిన నెంబర్ కాదు ఇక్కడ ఇంపార్టెంట్, కంపల్సరీ నెంబర్ వేయాలి. కానీ ఆ 10వ రైతుది కూడా మాయిశ్చర్ వచ్చి ఉంటుంది. ఫస్ట్ రైతుది ఒక్కోసారి తడి ధాన్యం తెచ్చిపోవడం వల్ల, ఆయన తూర్పార పెట్టకపోవడం వల్ల అది మంచిగా రాకపోవచ్చు. అలాంటి డిస్టర్బెన్స్ వస్తుంది. అవన్నీ కొంచెం మీరు నిర్వాహకులు కంపల్సరీ అబ్జర్వ్ చేయండి. ఇంకా అలాగే ఏమన్నా ఐకేపీ దగ్గర ఏమైనా సమస్యలు వచ్చి ఉన్నా ఏదన్నా ఏఈఓ గారి దగ్గర, ఎందుకంటే నెక్స్ట్ ఏంటంటే మీరు పోసేటప్పుడే కంపల్సరీగా ట్యాబ్లో మనము ఆధార్ కార్డ్ అయితేంది, మన పట్టాదారు పాస్బుక్ ఎంట్రీ చేసుకోవడం వల్ల మీకు సంబంధించిన ఏంటంటే ఈ రైతుకు వరి ఇంత పండిందని ఉండడం వల్లనే సెంటర్ మనకు ఈజీ అవుతుంది. అదేవిధంగా అలాంటి సమస్యలు వచ్చినా ఏఈఓ గారికి, ఏపీఎం గారికి ఖచ్చితంగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ ఐకేపీ వాళ్ళు మనకు వడ్లు ధాన్యము కాంటా వేసినాక వస్తుంది సమస్య. ఎక్కడ వస్తుంది? రైస్ మిల్లర్స్ దగ్గరికి పోయినాక అక్కడ కటింగ్ పెడుతున్నారని చెప్పి వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ముందే ఇక్కడ కాంటా వేసేటప్పుడు రైతుని ఖచ్చితంగా చెప్పాలా, ఇక్కడ అక్కడ ఏదైనా సమస్య వస్తేనేమో మీరే బాధ్యులు అని చెప్పండి, లేకపోతే లేదు ఈ రైతు అడుగుతాడు, లేదు మాకు సంబంధం లేదని అంటాడు. అది మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. ఖచ్చితంగా రైతుది ఇక్కడ వేసే వరకే బాధ్యత, రైస్ మిల్లర్ దగ్గర కట్ చేస్తే మాత్రం అది ఐకేపీ నిర్వాహకులది బాధ్యత అవుతుంది ఖచ్చితంగా. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అక్కడ ఏమైనా సమస్య వస్తే ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోండి. అక్కడ ఇంకేమైనా సమస్య వచ్చి ఉంటే కానీ మా దృష్టికి తీసుకురండి. మేము కూడా మా వల్ల కాంది కూడా ఇంకేమైనా అధికంగా లోడ్లు రావాలంటే జాయింట్ కలెక్టర్ కూడా ఫోన్ చేయడం చేస్తాము. అది కూడా సరిపోకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మన రైతులకు ఉన్న సమస్యను, మన కాన్స్టిట్యుయెన్సీ యొక్క సమస్యను ఖచ్చితంగా మన సమస్య పరిష్కరిస్తామని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా పరిధిలో తుంగతుర్తి మార్కెట్ కమిటీ చైర్మన్ పరిధిలో దాదాపుగా ఇప్పుడు 55 సెంటర్ల దాకా ఓపెనింగ్ చేయడం జరిగింది. వారికి ప్రతి ఒక్కరికి కాంటాలు అయితేంది, అదేవిధంగా మాయిశ్చరైజ్ మిషన్స్ అండ్ పట్టాలు అన్నీ సరిపడా ఇవ్వడం జరిగింది. ఇంకా సరిపోకపోయినా మేము పక్కా మార్కెట్ ద్వారానో ఆల్రెడీ వేరే వేరే కొన్ని ఏరియాల మార్కెట్లో కొన్ని ఆల్రెడీ కొనుగోలు జరగడం జరిగింది. వాళ్ళ దగ్గర తీసుకొచ్చి అయినా మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తామని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.